Pura Local.
Welcome to Pura Local. The Girlfriend cinema success meet లో పాల్గొన్న విజయ్ దేవరకొండ రష్మిక మందానపై చేసిన కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఈ రోజే the girl friend cinema చూశాను. చాలా సార్లు కన్నీళ్లు ఆపుకోవాల్సి వచ్చింది. ఈ మధ్యకాలంలో నేను చూసిన గొప్ప చిత్రాల్లో ఇదొకటి. అందరి అమ్మాయిలానే రష్మిక కూడా వేధింపులు ఎదుర్కొన్నారు. ఆమె కెరీర్లో ఎదిగిన తీరు చూస్తుంటే చాలా గర్వంగా ఉంటుంది. నన్ను ఎవరైనా ఏమైనా అంటే నేను రివర్స్లో వెళ్తాను. కానీ రష్మిక మాత్రం తనను ఎగతాళి చేసినా పట్టించుకోకుండా తన కెరీర్ పైనే ఫోకస్ పెట్టింది. తనొక అద్భుతమైన మహిళ. ప్రపంచం ఏదో ఒక రోజు నీ సత్తా తెలుసుకుంటుంది అని చెప్పాను. అదే నిజమైంది అని ప్రశంసించారు విజయ్ దేవరకొండ. అదే సమయంలో విజయ్ మాటలకు రష్మిక కన్నీళ్లు పెట్టింది. The girl friend cinema ప్రారంభం నుంచి విజయవంతం అయ్యే వరకు ఈ చిత్రంలో విజయ్ కూడా వ్యక్తిగతంగా ఒక భాగంగా ఉన్నాడని రష్మిక పేర్కొంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక విజయ్ దేవరకొండ ఉండాలని నేను కోరుకుంటున్నాను, ఎందుకంటే అదొక ఆశీర్వాదం అని రష్మిక మందాన తెలిపింది.